నేను జడ్జ్మెంట్ చేయడానికే షోకి వచ్చాను, అంతేకాని మొద్దులా కూర్చోవడానికి రాలేదు అంటున్నారు నవదీప్. మరి ఎవరిని మొద్దులా అంటూ ఉద్దేశించి మాట్లాడుతున్నారో ఆయనకి తెలియాలి. biggboss సీజన్ 9 మరో కొద్ది రోజుల్లో రానుంది. ఈసారి సీజన్ 9లోకి సెలబ్రిటీస్తో పాటు కామన్ పీపుల్ ఎంట్రీ కూడా ఉంది. మరి కామన్ పీపుల్ హౌస్లోకి రావాలంటే సెలక్షన్ ప్రాసెస్ జరగాల్సిందే కదా. biggboss సీజన్ 9 అగ్ని పరీక్ష షో ద్వారా సెలక్షన్ అయితే జరిగింది. ఎక్స్ కంటెస్టెంట్ అయిన abhijeet, Navdeep, Bindhu Madhavi జడ్జెస్గా ఆ షోకి వచ్చారు. ఇప్పటికే జియో హాట్స్టార్లో biggboss సీజన్ 9 అగ్ని పరీక్షకు సంబంధించిన ఎపిసోడ్స్ కూడా టెలికాస్ట్ అయ్యాయి. ఇక చాలా మంది జడ్జ్మెంట్ చాలా వర్స్ట్గా ఉంది అని కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇక వచ్చిన ఆ కామన్ పీపుల్ని అయితే రుద్దారని చెప్పుకోవచ్చు. biggboss హౌస్లోకి 5 మంది లేదా 6 మంది కంటెస్టెంట్స్ కామన్ పీపుల్ హౌస్లోకి రాబోతున్నారు. ఇక ఎవరు వస్తారు అన్నది పూర్తి సస్పెన్స్గానే మారింది. జడ్జ్మెంట్ విషయానికి వస్తే నవదీప్ జడ్జ్మెంట్ వర్స్ట్గా ఉంది అనే కామెంట్స్తో పాటు జనాలకు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి అంటూ నెగిటివ్ కామెంట్స్ చేశారు. దీనితో ఇక అగ్ని పరీక్ష షోలో ఆయన జడ్జ్మెంట్ ఎలా ఉంటుంది అన్నది ఆల్రెడీ వీడియోనైతే షేర్ చేశారు. కానీ నేను మొద్దులా కూర్చోవడానికి రాలేదు, జడ్జ్మెంట్ చేయడానికి వచ్చాను, అదే చేస్తాను. మొద్దులా కూర్చుంటే జడ్జ్ అనే పదవికి అర్థం ఉండదు అంటున్నారు మరి నవదీప్ గారు. దీనిపై అభిప్రాయం కామెంట్స్.